హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన LATEST UPDATE NEWS అయితే రావడం జరిగింది. అది కూడా ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్రం భారీ గుడ్ న్యూస్ అంటూ ఒక LATEST UPDATE NEWS అయితే రావడం జరిగింది. అయితే ఆ గుడ్ న్యూస్ ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త సంవత్సరం తొలి కానుకగా ఇవ్వబోతున్నట్లు సమాచారం. అలాగే 18 నెలల బకాయి డిఏను విడుదల చేయబోతున్నట్లు కూడా సమాచారం. లోక్సభ ఎన్నికలకు ముందే ప్రభుత్వం ప్రకటన చేస్తుందని అంచనా వేసిన మోడీ ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోలేదు. అయితే తాజాగా పెండింగ్ డిఏలపై చర్చ జరుగుతుంది. 2025 బడ్జెట్లో 18 నెలల పెండింగ్లో ఉన్న డిఏ మరియు డిఆర్లను ప్రకటించే అవకాశం ఉందని సమాచారం. అలాగే కరోనా సమయంలో దేశం మొత్తం సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నప్పుడు ఉద్యోగుల డిఏ మొత్తాన్ని సంక్షేమ పథకాలకు మరియు పేద ప్రజలకు సహాయం చేయడానికి ఉపయోగించారు. ఇక కోవిడ్ సంక్షోభం నుంచి కోలుకున్న తర్వాత పెండింగ్లో ఉన్న డిఏలను కేంద్రం విడుదల చేస్తుందని ఉద్యోగులు చెబుతున్నప్పటికీ ప్రభుత్వం ఇంతవరకు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జనవరి 2020, జూలై 2020 మరియు జనవరి 2021 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అప్పటి నుంచి ఈ బకాయిలు చెల్లించాలని ఉద్యోగుల సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇక నేషనల్ బోర్డు సెక్రటరీ శివగోపాల్ మిశ్రా ఇప్పటికే డిఏలు చెల్లించాలని కేంద్రానికి లేఖ రాశారు. కరోనా సమయంలో సస్పెండ్ చేసిన డిఏల వల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ప్రస్తుతం దేశం ఆర్థికంగా పురోగమిస్తుందని బకాయి ఉన్న DA, డిఆర్లను చెల్లించాలని డిమాండ్ చేశారు. బకాయి ఉన్న డిఏలకు సంబంధించి కేంద్రం నిర్ణయం తీసుకుంటే ఉద్యోగి ఖాతాలో 2 లక్షల వరకు జమ అవుతాయని చెబుతున్నారు. ఇక 3 విడతలుగా చెల్లింపులు జరిగే అవకాశం ఉందని కూడా నిపుణులు చెబుతున్నారు. అయితే ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. దీంతో వచ్చే ఏడాది డిఏ పెంపు, కొత్త వేతన సంఘం ఏర్పాటు మరియు పెండింగ్ డిఏల ప్రకటన కోసం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో LATEST UPDATE NEWS కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.